ఒకటవ అధ్యాయం. మర్త్యమైన మానవుల కొరకు నిత్య జీవపు మార్గము. మానవుడు జన్మించును, కానీ మరణం నుండి తప్పించుకొనలేడు. ఒక మానవుడు జన్మించును మరియు మరణించును. మరి ఒక మానవుడు జన్మించును మరియు తరువాత మరణించును. ఇప్పటి వరకు ఎంతమంది మానవులు జన్మించి మరియు మరణించి ఉన్నారు? మానవుడు సమస్త సృష్టికి ప్రభువు అని చెప్పబడి ఉన్నప్పటికీ అతడు కేవలం మరణమునకు బానిస. సమస్త సృష్టికి అధికారిగానున్న మనిషి ఎందువలన మరణమునకు బానిసగా ఉన్నాడు? ఒక మానవుడు పది లేక వంద సంవత్సరములు జీవించి ఉన్నప్పటికీ అతని గమ్యస్థానము మరణమే. మానవుని జీవితమంతయు అర్థములేనిది. ఈ ప్రపంచం కేవలం ఒక చిన్న యాత్ర వంటిది. ఏ ఒక్కరూ నిత్యం జీవించలేరు. ప్రతి మానవుడు సాతానుకు బానిసగా ఉన్నాడు. మరణం పట్ల తనకు గల భయము చేత ఆ మరణం తన మీదకు వచ్చే వరకు అతడు బానిసత్వంలోనే ఉన్నాడు. మరణం నుండి ఎవరూ తప్పించుకొనలేరు. మానవుని జీవితం ఎంత దుర్భరమైనది! కీర్తనల యొక్క రచయిత జీవితం యొక్క వ్యర్థత్వమును గూర్చి ఈ క్రింది విధముగా వివరించియున్నాడు. కీర్తనలు తొంభైవ అధ్యాయం తొమ్మిదవ వచనం. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీయు గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. మన ఆయుష్కాలము డెబ్బది లేక ఎనుబది సంవత్సరములే అయినప్పటికీ అది రాత్రి యందలి ఒక కలవలే మరియు ఉదయకాలమందు చిగురించు గడ్డివలెనున్నది. కాబట్టి జీవితము అనునది ఒక ఖాళీ కల వంటిది అని మనము చెప్పవచ్చును. ప్రవక్త అయిన యెషయా ఈ విధముగా వ్రాసి ఉన్నాడు. యెషయా నలభైవ అధ్యాయం ఆరవ వచనం. ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. నేనేమి ప్రకటింతునని మరి ఒకరడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయ్యున్నారు, వారి అందమంతయు అడవి పువ్వువలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దానిమీద ఊదగా గడ్డి ఎండును, పువ్వువారును నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. అయితే మనము ఎందుకు ఇంత ఇబ్బందికరమైన మరియు వ్యర్థమైన ఈ లోకములో జన్మించి ఉన్నాము? ఈ వ్యర్థమైన మరియు ఖాళీ లోకమును ఎవరు సృష్టించారు? అపొస్తలుడైన పౌలు ఈ విధంగా వ్రాసి ఉన్నాడు. రోమా ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. పైన పేర్కొన్న వాక్యమును గమనించినట్లయితే ఆదాము అను ఒక మనుషుని వలన కొన్ని బిలియన్ల ప్రజలు మరణించుట అనున్నది చాలా తీవ్రమైన విషయము. సర్వజ్ఞాని మరియు సర్వశక్తిగల దేవుడు ఎందుకు ఆదాము మరియు హవ్వలు పాపము చేయుటకు అనుమతించి ఉన్నాడు? ఈ ప్రశ్నకు కొంతమంది ఈ విధముగా సమాధానం ఇచ్చెదరు. దేవుడు ఆదాము మరియు హవ్వలను పాపము చేయుట నుండి దూరముగా ఉంచవచ్చును. కానీ ఒకవేళ దేవుడు ఆ విధంగా చేసినట్లయితే వారికి సంపూర్ణమైన స్వాతంత్ర్యం లభించేది కాదు. కాబట్టి దేవుడు వారికి ఎన్నుకునే స్వాతంత్ర్యమును ఇచ్చి ఉన్నారు. వారు పాపము చేయుటకు ఎంచుకుని ఉన్నారు. వారి యొక్క సమాధానం సరియైనదని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ అది సరియైనదైతే తదుపరి ప్రశ్నకు వారు ఎటువంటి సమాధానం ఇస్తారు? ఈ విధముగా వ్రాయబడినట్లుగా ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు. ఇక్కడ దేవుడు ఎందుకు సంపూర్ణమైన స్వేచ్ఛను పొందే అవకాశాన్ని ఇవ్వకుండా మరణమును తీసివేస్తున్నారు? మనము పరలోకములో సంపూర్ణమైన స్వేచ్ఛను కలిగి ఉన్నట్లయితే మనకు పరలోకంలో మరణమును లేక నిత్యజీవమును కూడా ఎంచుకునే స్వాతంత్ర్యము ఉండదా? ఈ ప్రశ్నకు వారు ఏ విధముగా సమాధానమిస్తారు?
ఈ విషయములను జాగ్రత్తగా మనము అధ్యయనము చేసినప్పుడు ఆదాము మరియు హవ్వలకు నిత్యజీవము ఖచ్చితమైనది కాదని మనము అర్థము చేసుకునవచ్చు. దేవుడు వారికి కేవలం వీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించుడి అని చెప్పి ఉన్నాడు. నిత్య జీవమననది ఒక షరతు క్రింద ఇవ్వడము జరిగినది. ఈ విధముగా వ్రాయబడినట్లుగా ఆదికాండము రెండవ అధ్యాయం పదహారవ వచనం. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరుని కాజ్ఞాపించెను. ఆ షరతు ఇలా ఉండెను: నీవు మంచి చెడుల వృక్షఫలమును తినినట్లయితే నిశ్చయముగా చచ్చెదవు. దానిని తినకుండా ఉన్నట్లయితే నీవు బ్రతికెదవు. ఏమైనప్పటికీ యేసు ద్వారా విమోచింపబడిన వారికి నిత్య జీవము ఖచ్చితమైనది. ఈ విధముగా వ్రాయబడినట్లుగా ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు. దుఃఖమైనను ఏడ్పైనను వేదన యైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెనని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.